Hello friends, welcome back to our channel. ఇండియాలో ప్రతిరోజు ఏదో ఒక సంచలనమైన వార్త బయటకు వస్తోంది. కానీ ఇప్పుడు మనం చెప్పబోయే ఈ విషయం మాత్రం దేశవ్యాప్తంగా కలకలం రేపింది. కేవలం 24 గంటల్లో జరిగిన u turn, ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం మరియు భారత నేవీ బలగాల ఆకస్మికంగా తరలింపు అన్నీ కలిపి ఈ సంఘటనను దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ చేశాయి. ఇది అసలు ఎలా మొదలైంది, ఏమైంది, ఎందుకు u turn అన్న దానిపై ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఒకరోజు ఉదయం 11 గంటల సమయంలో భారత్కు చెందిన ఓ ఇంటెలిజెన్స్ వర్గాలు కీలక సమాచారాన్ని అందించాయి. భారత భద్రతకు తీవ్ర ప్రమాదం ఉండే అవకాశం ఉంది అని, సముద్ర మార్గం ద్వారా శత్రుదేశం కొన్ని అనుమానాస్పద చలనాలు ప్రారంభించిందని వారికి గట్టి ఆధారాలు లభించాయి. దీనికి సంబంధించి భారత ప్రభుత్వం వెంటనే అత్యవసరంగా స్పందించింది. అప్పుడు విచారణ చేసి అన్ని కోణాల్లో పరిశీలించిన తర్వాతే చర్యలు తీసుకుంటారు. కానీ ఈసారి పరిస్థితి తీవ్రంగా ఉండటంతో దేశ భద్రతకు ఎటువంటి ప్రమాదం కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. అందుకే కేవలం 24 గంటల వ్యవధిలోనే భారత ప్రభుత్వం ఒక పెద్ద u turn తీసుకుంది. మొదట్లో శాంతియుత మార్గంలో సమస్యను పరిష్కరించాలన్న ఆలోచన నుంచి నేరుగా మిలిటరీ యాక్షన్ వైపు వెళ్లారు. భారత నేవీకి అత్యవసర ఆదేశాలు జారీ చేశారు. విశాఖపట్నం, ముంబై, కొచ్చిన్ వంటి ప్రధాన నేవల్ బేస్ల నుంచి భారత నేవీకి చెందిన యుద్ధ నౌకలు, ప్యాట్రోల్ వాహనాలు మరియు ప్రత్యేక బలగాలను సముద్ర మార్గంలో పంపించారు. ముఖ్యంగా అరేబియా సముద్రం వైపు భారీగా నౌకలు మోహరించారు. ఇది జరగగానే అంతర్జాతీయ మీడియా కూడా భారతదేశం తీసుకున్న ఈ ఆకస్మిక చర్యపై ప్రత్యేక కథనాలు ప్రసారం చేయడం ప్రారంభించాయి. ఈ చర్యలపై గమనించాయి. అంతేకాకుండా అమెరికా, రష్యా, యునైటెడ్ నేషన్స్ లాంటి దేశాలు కూడా ఈ పరిణామాలపై స్పందించాయి. కొందరు ఈ నిర్ణయాన్ని ప్రశంసిస్తున్నారు. దేశ భద్రత విషయంలో ప్రభుత్వం తీసుకున్న స్పీడ్ యాక్షన్ ప్రశంసిస్తున్నారు. మరికొందరైతే డిప్లొమాటిక్ మార్గాలు అందుబాటులో ఉండగానే ఇలా వెంటనే మిలిటరీ యాక్షన్ తీసుకోవడంపై ప్రశ్నలు వేస్తున్నారు. ఈ యూటర్న్తో మరోసారి భారత్ తన శక్తిని, తన సామర్థ్యాన్ని ప్రపంచానికి చూపించింది. ఎంత శాంతిని కోరుకున్నా శత్రువు దాటి వస్తే స్పందించకుండా ఉండలేం అని నిరూపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.